Hi, hello, welcome back to our channel GSS shopping videos. ఈరోజు నేను చూపిస్తున్నాను త్రీ పీస్ సెట్స్ అండి. మనకి ఇప్పుడు త్రీ పీస్ సెట్స్ చాలా ట్రెండ్లో ఉన్నాయి కదా, వాటిల్లో మంచి కలెక్షన్ అయితే ఉంది. ఎక్కడంటే ఎస్డి ఫ్యాషన్స్లోనే నేను చూపిస్తున్నానండి. ఎస్డి ఫ్యాషన్ షాప్లోనే నేను ఇలా త్రీ పీసెస్ సెట్స్ చూస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు రేయాన్ ఫ్యాబ్రిక్లో ఉన్నాయి, జార్జెట్ ఉన్నాయి, ఇలా చాలా వెరైటీస్ అయితేనే ఉన్నాయి. చాలా బాగున్నాయి. చూసారు కదా, ఇది రేయాన్ ఫ్యాబ్రిక్. మనకి ప్రైజెస్ కూడా 600 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. 600 నుంచి మనకి 2000 వరకు ప్రైజెస్ ఉన్నాయి. మీకు నచ్చితే తప్పకుండా చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, ఇది బ్లాక్ కలర్. నాకు ఈ బ్లాక్ అంటే చాలా నచ్చింది. లైక్ మనకి బాటమ్ వచ్చి టాప్ వచ్చి సేమ్ బ్లాక్ వచ్చేసింది. దుప్పట్టా వచ్చేసి మనకు చాలా డిఫరెంట్గా క్రీమ్ కలర్లో వచ్చిందండి. అందుకే నాకు ఆ బ్లాక్ చాలా నచ్చింది. నేను జస్ట్ ఈ ఫస్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. మిగిలిందంతా నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను. ఎందుకంటే షాప్లో ఉన్నాను కదా, కొంచెం ఆ డిస్టర్బెన్స్ అంతా మనకి సౌండ్స్ అవన్నీ డిస్టర్బెన్స్గా ఉన్నాయి కాబట్టి నేను నెక్స్ట్ మీకు మ్యూజిక్ యాడ్ చేసేస్తాను. ఇది కూడా మెరూన్ కలర్ బాగుంది చూడండి. నేను మీకు మ్యూజిక్ యాడ్ చేసేస్తాను.
చూశారు కదా, ఇలా చాలా మంచి కలెక్షన్ అయితే ఉందండి త్రీ పీస్ సెట్స్. ఇవన్నీ కూడా కలర్స్, సైజెస్ మీకు ఎం నుంచి XL, XXL, 3XL, 4XL, 5XL వరకు చిక్కుతాయి త్రీ పీసెస్ సెట్స్. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ ఆప్షన్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్లో నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా మీరు వీడియోస్ని అయితే చూసేయచ్చు. చూశారు కదా, ఇవన్నీ కూడా సైజెస్ అండి. త్రీ పీసెస్ సెట్లో ఇవన్నీ సైజెస్ ఉన్నాయి. సారీ ఫర్ the disturbance, చెప్పాను కదా నేను షాప్లో ఉన్నాను, డిస్టర్బెన్స్గా ఉంది. ఇవన్నీ చెప్పాను కదా, నాకు ఇదైతే బాగా నచ్చింది ఈ కలరు. దీంట్లో గ్రీన్ కలర్ కూడా ఉంది, మనకు పైన ఉంది కదా ఇది, కానీ నాకు ఈ కలర్ నచ్చింది. ఇది సెమీ కలరు అలా ఉంది కాబట్టి ఇవన్నీ కూడా మనకి సైజెస్, కలర్స్. ఆలియా కట్ ఉంది, మనకి నైరా కట్స్ ఉన్నాయి, అలా మామూలుగా స్ట్రైట్ కట్స్ ఉన్నాయి, అంబరిల్లా టైప్ ఉన్నాయి, అనార్కలి టైప్స్ ఉన్నాయి, చాలా టైప్స్ ఉన్నాయండి. మనకి ఏ టైప్ కావాలంటే ఆ టైప్ మనం చూసి మనకు కావాల్సిన సైజెస్లో మనకు నచ్చినవి సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకా మంచి కలెక్షన్ చాలానే ఉంది. మీరు ఒకసారి స్టోర్కి వచ్చి విజిట్ చేస్తే మీకు తెలుస్తాయి. మీకు కావాల్సిన మోడల్స్ అడిగితే వాళ్ళు చూపిస్తారు. ఇది ఇందాక నేను బ్లాక్ చూపించాను కదా, క్రీమ్ కలర్ చున్నీ అని మీకు ఓపెన్ కూడా చేసి చూపించాను. నాకైతే అది చాలా అంటే చాలా నచ్చింది, చాలా డిఫరెంట్గా ఉంది. Please like and share, subscribe.